Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి చికెన్ దమ్ బిర్యానీ రెసిపీ అయితే చూపించబోతున్నాను. బిర్యానీ అంటేనే పెద్ద ప్రాసెస్ అని అనుకుంటారు కదా, అట్లా కాకుండా సింపుల్గా నా స్టైల్లో చికెన్ దమ్ బిర్యానీ రెసిపీ అయితే చూపిస్తాను. చూసి మీరు కూడా ట్రై చేసి ఎట్లా ఉందో కామెంట్ చేయండి. ముందుగా మనమైతే ఒక కేజీ చికెన్ తీసుకొని దాన్ని నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత అందులోకి పసుపు, ఉప్పు, కొంచెం కొత్తిమీర, దాని తర్వాత అందులోకి పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అవన్నీ వేసిన తర్వాత అందులోకి బిర్యానీ స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. దాని తర్వాత కొద్దిగా పుదీనా యాడ్ చేసుకోవాలి. నేనైతే ఫ్రైడ్ ఆనియన్స్ ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నాను. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఒక పెద్ద సైజ్ నిమ్మకాయ అయితే స్క్వీజ్ చేసి ఆ జ్యూస్ అయితే యాడ్ చేశాను. తర్వాత మన స్పైసీనెస్కి తగినంత కారం కూడా వేసుకోవాలి. వన్ కప్ ఆఫ్ కర్డ్ కూడా యాడ్ చేశాను. తర్వాత బిర్యానీ మసాలా, చికెన్ మసాలా, గరం మసాలా, అలాగే ధనియా పౌడర్, ఈ పౌడర్స్ అన్నీ యాడ్ చేసుకోవాలి. లాస్ట్లో మనం ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవాలి. దీని తర్వాత ఇప్పుడు ఈ మసాలాలన్నింటినీ చికెన్కి బాగా పట్టేలాగా మిక్స్ చేయాలి. ఒకవేళ దాంట్లో లెగ్ పీసెస్ ఏమైనా ఉంటే ఫస్ట్గానే ఘాటు పెట్టుకున్నామంటే మసాలా అంతా లోపలికి వెళ్ళి మంచిగా కుక్ అవుతుంది. బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టుకోవాలి. నేనైతే ఒక కేజీ చికెన్కి ఒక కేజీ బాస్మతి రైస్ తీసుకొని వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో ముందుగా మనం ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఏదైతే మిగిలిందో అదే ఆయిల్ ఇక్కడ కూడా యాడ్ చేశాను. దాని తర్వాత బిర్యానీ స్పైసెస్, చెక్క, లవంగ, ఇలాచి, షాజీరా ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. దీని తర్వాత కొద్దిగా కొత్తిమీర, ఒక రెండు పచ్చిమిరపకాయలు, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకొని ఫ్రై చేసుకున్నాను. దాని తర్వాత మనం రైస్కి ఎంతైతే వాటర్ పట్టిద్దో అన్ని వాటర్ పోసుకోవాలి. అలాగే అందులోకి కొంచెం బిర్యానీ మసాలా, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, సాల్ట్ సాల్ట్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే రైస్కి మంచి ఫ్లేవర్ వచ్చిద్ది అనమాట సాల్ట్తోనే. అలాగే స్టవ్ ఆన్ చేసి ఇంకో సైడ్ ఏమో నేను మ్యారినేట్ చేసుకున్న చికెన్ అయితే పెట్టేశాను. అందులోకి తగినంత ఆయిల్ వేసేసి ఒక పక్కన పెట్టేశాను. ఇటు సైడ్ ఏమో వాటర్ బాయిల్ అయిపోయినాయి. అందులోకి ముందుగా కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ యాడ్ చేసుకొని ఆ బాస్మతి రైస్ని ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడకనివ్వాలి. అది ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది లేదు అనేది మనకు ఎట్లా తెలుస్తుంది అంటే, అది బాయిల్ అయ్యేటప్పుడు మనం ఒక గింజ తీసుకొని దాన్ని ఇట్లా ప్రెస్ చేస్తే అవి టూ స్ప్లిట్స్ అవుతాయి. అప్పుడు మనకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికినట్టు. ఇటు సైడ్ మనం చికెన్ పెట్టుకున్నాం కదా, అది కూడా చూసుకొని అందులో వాటర్ ఎక్కువగా ఉంటే మనం ఇక్కడ వాటర్ అన్నీ డ్రైన్ చేసుకొని అందులోకి ఒక లేయర్ లాగా అప్లై చేయాలి. అదే వాటర్ తక్కువ ఉంటే ఇందులో ఒక కొంచెం వాటర్ ఉన్నప్పుడే అది ఒక లేయర్ లాగా వేసుకోవాలన్నమాట.
అట్లా రైస్ని ఒక లేయర్ లాగా వేసిన తర్వాత దానిపైన కొద్దిగా కొత్తిమీర, అలాగే పుదీనా, మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. అట్లానే మనకి సెకండ్ లేయర్ అయితే సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత అట్లానే వేసుకొని అందులోకి మళ్ళీ కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, అలాగే కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. మన దగ్గర ఉంటే సాఫ్రాన్ నీళ్ళు కూడా వేసుకోవచ్చు కలర్ కోసం, లేకపోతే ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే అవేమీ యాడ్ చేయలేదు, నార్మల్గానే చేసేసాను. లాస్ట్కి వచ్చేసి థర్డ్ లేయర్ వచ్చేసి మనకు నైంటీ పర్సెంట్ కుక్ అవ్వాలి. ఆ కుక్ అయిన రైస్ కూడా ఒక లేయర్ లాగా వేసి దానిపైన కూడా కొంచెం కొత్తిమీర, పుదీనా, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్, దానిపైన నుంచి నేనైతే ఘీ అయితే వేసాను. మనం ఇట్లా కనుక రైస్ బాయిల్ చేసి మనం బిర్యానీ చేసుకుంటే పర్ఫెక్ట్ హోటల్ స్టైల్లో అయితే మనకు వస్తుంది. ఇట్లా ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎట్లా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.